హాయ్ అండి. ఆయిల్ తక్కువగా ఉండి హెల్దీ అండ్ tasty recipes అండి ఈ రెండు. అందులో ఒకటి వంకాయ tawa fry, మరొకటి కంద tawa fry. ఇందులో వంకాయ tawa fry పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉండి చాలా టేస్టీగా ఉంటుందండి. దీన్ని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఫస్ట్ ఒక పెద్ద వంకాయని తీసుకొని ఆ తర్వాత ఒక బౌల్లోకి కొంచెం వాటర్, ఆ తర్వాత అందులోకి కొంచెం సాల్ట్ వేసుకొని ఇప్పుడు చక్రాలాగా కట్ చేసుకున్న వంకాయని ఇందులోకి వేసుకోండి. చక్రాలు మరీ లావుగా లేదా సన్నగా కాకుండా మీడియం సైజులో చూపించిన విధంగా ఉండాలి. అవి ఒక 10 నిమిషాలు ఉంచండి. ఆ తర్వాత ఒక బౌల్లోకి పావు కప్పు బియ్యపిండి, ఒక టేబుల్ స్పూన్ శనగపిండి, కొంచెం వాము, పసుపు, ఉప్పు, కారము, ఆ తర్వాత సన్నగా కట్ చేసుకున్న చిల్లీల్ని వేసుకొని మొత్తాన్ని మిక్స్ చేసుకోండి. ఆ తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ వేసుకొని బజ్జీ పిండి బ్యాటర్ వచ్చే విధంగా కలుపుకోండి. ఇప్పుడు వంకాయ చక్రాల్ని తీసుకొని ఈ పిండిలోకి ముంచి రెండు వైపులా చక్కగా పట్టించండి. పట్టించిన వంకాయ చక్రాల్ని ఒక పెనం పైన కొంచెం ఆయిల్ వేసుకొని చక్రాల్ని దానిపైన పెట్టేసేయండి. పెట్టేసి మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని మూత పెట్టి ఒక 2 నిమిషాలు వేపుకోండి. ఆ తర్వాత ఇంకొంచెం ఆయిల్ వేసుకొని రెండో వైపుకి తిప్పుకొని మీడియం ఫ్లేమ్లోనే రెండు పక్కల తిప్పుకుంటూ మూత పెట్టి వేయించాలండి. అప్పుడే లోపల ఉడికి పైన క్రిస్పీగా రెడీ అవుతాయి. ఇంతే అండి, చాలా ఈజీగా సైడ్ డిష్గా మీరు ప్రిపేర్ చేసుకోవచ్చు. దీన్ని పప్పన్నంలో కానీ సాంబార్ అన్నంలో కానీ నంచుకొని తింటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఒక్కసారి ప్రిపేర్ చేసి చూడండి. ఆ తర్వాత కంద tawa fry. కంద హెల్త్కి చాలా మంచిదండి. దీనికోసం ఫస్ట్ ఒక కందని తీసుకొని చేతికి ఆయిల్ అప్లై చేసుకొని కందని చెక్కు తీసేయండి. ఆ తర్వాత నేను చూపించిన విధంగా స్లైసెస్ లాగా కట్ చేసుకోండి. కందను తినడానికి అంతగా ప్రిఫర్ చేయం కదా, ఇలా చేసి పెట్టండి, ఇంట్లో అందరికీ నచ్చుతుందండి. ఇది పప్పులోకి సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. ఆ తర్వాత స్లైసెస్ లాగా కట్ చేసుకున్న కందని మీకు నచ్చిన సైజులోకి మరలా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ పైన వాటర్ వేసుకొని పసుపు, కొంచెం ఉప్పు, ఆ తర్వాత చిన్న ముక్క చింతపండు వేసుకోండి. చింతపండు వల్ల చక్కగా పులుపు పడుతుందండి కందకి. నీళ్లు మరిగిన తర్వాత కంద పీసెస్ని వేసుకొని ఒక 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించండి. ఒక 60% వరకు ఉడికిపోయిన తర్వాత నీళ్ళని వార్పేసుకోండి. ఇప్పుడు ఒక బౌల్లోకి పసుపు, రుచికి సరిపడా ఉప్పు, కొంచెం కారము, ఆ తర్వాత అల్లం వెల్లిపాయ పేస్ట్, ఒక పావు కప్పు బియ్యం పిండి వేసుకొని చక్కగా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకున్న దానిలోకి ధనియాల పొడి వేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని నీళ్లు పోసుకొని ఒక ముద్దలాగా ప్రిపేర్ చేసుకోండి. ముద్ద చక్కగా గట్టిగా ఉండాలండి. ముద్దని ప్రిపేర్ చేసుకోండి. ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు 60% ఉడికించుకున్న కంద ముక్కల్లోకి ఈ పేస్టుని వేసుకోండి. వేసుకొని పేస్టును మొత్తం కంద ముక్కల్లోకి పట్టించండి. పట్టించిన తర్వాత ఒక 5 నిమిషాలు పక్కన పెట్టేయండి. ఇప్పుడు ఒక పెనాన్ని తీసుకొని అందులోకి కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని మనము మసాలా పట్టించిన కంద ముక్కల్ని ఒక్కొక్కటిగా పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత 2 నిమిషాలు వేపుకోండి. ఒక 2 నిమిషాలు వేపుకున్న తర్వాత రెండో వైపుకి తిప్పుకొని రెండు వైపులా పైన క్రిస్పీగా అయ్యే విధంగా వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే పెట్టి రెండు వైపులా తిప్పుకుంటూ ఇంకొంచెం ఆయిల్ వేసుకొని చక్కగా వేయించుకోండి. అంతే అండి, 2-3 నిమిషాల్లోనే ఈజీగా ప్రిపేర్ అయిపోతుంది ఈ కంద ఫ్రై. దీన్ని పిల్లలు పప్పన్నంలోనే కాదండి, ఉత్తగా తినడానికి కూడా ఇష్టపడతారు. ఎంతో టేస్టీగా ఉండే ఈ కంద ఫ్రైని ఒక్కసారి ప్రిపేర్ చేసి చూడండి.